జై శ్రీరామ్. ఎట్లా ఉన్నారు? నేను మీ సరళ. జై శ్రీరామ్ అంటది, నాన్ వెజ్ చూపిస్తుంది అనుకుంటుండ్రా? చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు అలవాటు చేసిండ్రు. ఈరోజు మీకు బోటి ఫ్రై చూపిస్తాను. మంచిగా నీట్గా కడుక్కొని రెండు సార్లు వేడి నీళ్ళల్లో కూడా కడగాలి. ఉల్లిగడ్డ అదంతా వేసి బాగా వేసినాక కుక్కర్లో పెట్టుకొని మొత్తం కుక్కర్లో వేసుకొని దాంట్లో ఉల్లిపాయ, ఉప్పు, పసుపు వేసుకోవాలి. వాటర్ వేయకుండా ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసుకొని కుక్కర్లో అన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి. మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తాను చూడండి. కొత్తిమీర ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వద్దు. ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మరి కొత్తిమీర అంతా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక ఐదారు విజిల్లు రావాలి. వాటర్ వేయొద్దు దాంట్లో, దాంట్లోనే చాలా వాటర్ వస్తుంది. ఐదారు విజిల్లు అయినాక చల్లగా అయినాక కుక్కర్ తీసి చూస్తే వాటర్ ఉంటుంది చూడండి. వాటర్లో మనం ఇదంతా పోయి పొయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం టైం పడుతుంది. ఇది డీప్ ఫ్రై అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి మంచిది కాదు, కానీ మేము చాలా తక్కువ వండుకుంటాం. మీకు చూపించడానికి ఈరోజు చేస్తున్నాను. చాలా తగ్గించేసినాం మేము. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము అమ్మ వాళ్ళ దగ్గర, మా అత్తోళ్ళ ఇంట్లో కూడా బాగా తినేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు హెల్త్ల గురించి ఆలోచిస్తున్నాం కనుక తగ్గించేసినాం. మీకు చూపించాలని ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ కుక్కర్లో వాటర్తో సహా కడాయిలో వేసుకోవాలి. వాటర్ తీసేయొద్దు. ఆ వాటర్ అంతా ముక్కలు పీల్చుకోవాలి, అంతవరకు ఫ్రై చేయాలి. చూడండి కుత కుతలాడుతుంది. మూత పెట్టేసి మనము కొద్దిసేపు అట్లనే పెట్టేసేయాలి. మంట నార్మల్గా ఉండాలి, చిన్నగా ఉంటే చాలా టైం పడుతుంది. కానీ ఈ కర్రీ పిల్లలు కూడా ఇష్టం, తినని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది. అది బాగుంటుంది కానీ హెల్త్ బాగుండదు, హెల్త్ ప్రాబ్లం అని మొత్తం నీళ్ళు పీల్చేసుకుంది, ఆవిరైపోయినాయి వాటర్ అంతా. చూడండి దగ్గరకు అయిపోయింది కర్రీ అంతా. ఇప్పుడు మధ్యలో కొంచెం అల్లం వెల్లిపాయ, మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా ఉడికేటప్పుడు, కొంచెం చూసి వేసుకోండి. కారము మీకు రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. ఉప్పు నేను ముందు వేసినాను కనుక కొంచెం వేసినాను. ఇప్పుడు మొత్తము కలుపుకోవాలి. ముక్కలన్నీ ఇంకా దగ్గరికి నీళ్ళు అన్నీ పోయినాకనే ఇవి ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ వేయాలి. ముందే వాటర్లో వేయొద్దు, తొందరగా అడుగు అంటుకుంటుంటుంది ఈ ఉప్పు కారము. అందుకు లేటుగా వేయాలి నీళ్ళన్నీ పోయినాక.
మొత్తం కలగలపాలి దాన్ని. కలిపినాక మూత పెట్టి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే అది మొత్తం ఫ్రై కావాలి కదా, చికెన్ ఫ్రై లాగా అవుతుంది మొత్తం. తినే వాళ్ళందరే చూడండి, తినని వాళ్ళు చూడకండి, తిట్టుకోకండి. నాన్ వెజ్ చూపిస్తుంది సరళ అని మా పారాయణం భక్తులకు చెప్తున్నాను. పచ్చిమిర్చి వేసుకోవాలి కొన్ని లాస్ట్లో, కొంచెం టేస్ట్ వస్తుంది పచ్చిమిర్చితోని. దీంట్లో కొంచెం గరం మసాలా, గరం మసాలా కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి డీప్ ఫ్రై అయిపోతుంది, ఇంకా నీళ్ళన్నీ పోయి నూనె పైకి వస్తుంది చూడండి. కానీ హెల్త్కు బలం అంటారు, కానీ ఇప్పుడు హెల్త్ బాగుండదు, దాంట్లో ఉన్న చికెన్ అంతా దానికే ఉంటుంది అని అంటారు. డీప్ ఫ్రై అవుతుంది చూడండి, మొత్తం వాటర్ పోయి ఆయిలే మిగిలింది. ఆ ఆయిల్ కూడా మొత్తం ఇంకిపోవాలి ముక్కలకి, అప్పుడు డీప్ ఫ్రై అవుతుంది. ఇంకా దీంట్లో లాస్ట్కి మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దీంట్లో ఏం మసాలా వేయొద్దండి, ఉట్టి ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు ఫస్ట్ కుక్కర్లో వేసుకున్నాం ముందే, దీంట్లో కడాయిలో వేసుకోవద్దు. కొత్తిమీర వేసుకొని కొంచెం డీప్ ఫ్రై అయినాక తీసేసుకోవాలి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కానీ ఎప్పుడో ఒక్కసారి హెల్త్ ప్రాబ్లం అన్నప్పుడు మనం దానికి దూరంగా ఉండడమే మంచిది కదా. అనవసరంగా ఎందుకు మనము హాస్పిటల్ డాక్టర్ల చుట్టూ తిరగాలి. ఎప్పుడో ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది చూపించినా మీకోసమే, మీ సరళ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్.